హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది స్టూడెంట్స్ కామెంట్ చేస్తున్నారు ఏమనంటే, అన్న మీరు వైరింగ్ ఎలా చేస్తారు ఒకసారి బోర్డ్ టు బోర్డు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి, ఒక ఫుల్ వీడియో తీయండి అని చెప్పి కొంతమంది కామెంట్ చేశారు. కొంతమంది కొత్తగా వర్క్ చేసుకునే వాళ్ళు కూడా వర్క్ నేర్చుకునే వాళ్ళు కూడా కామెంట్ చేశారు. ఫ్రెండ్స్, వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో కనుక మీరు కామెంట్ చేయండి. ఇది నేను డబుల్ బెడ్రూమ్ ప్లాట్ చూపిస్తున్నాను, ఓకేనా? ఈ వీడియో కనుక మీరు కామెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఇదే డబుల్ బెడ్రూమ్ ప్లాట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ బోర్డ్ టు బోర్డ్ explain చేస్తాను. ఏ బోర్డుకి ఏ వైర్ లాగాము, గీజర్కి ఏ వైర్ లాగాము, ఏసీకి ఏ వైర్ లాగాము, మెయిన్ బోర్డులోకి ఎన్ని వైర్లు వచ్చినాయి అన్నీ ప్రతి ఒక్కటి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే నాకు కావాల్సిందల్లా ఈ వీడియోకి కామెంట్లు కావాలి, కామెంట్స్ లైక్స్ కావాలి. మీరు నాకు కామెంట్స్ లైక్స్ కనుక వస్తే నేను ఖచ్చితంగా మీకోసం ఇదే రూము మీకు వైర్ టు వైరు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much.